సువిధ సంస్థ వారు మార్కెట్ యార్డు నందు ఖాళీ స్థలము ఇచ్చిన ఎడల వారే టాయిలెట్ బ్లాక్స్ నిర్మించి ఉపయోగించగలమని తెలిపి ఉన్నందున ప్రభుత్వము, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, మన కమిటీ పాలకవర్గము కోరిక మేరకు ఇక్కడ 3 టాయిలెట్ బ్లాక్స్ మన మార్కెట్ యార్డు నందు నిర్మించుటకు అనుమతి ఇచ్చి ఉన్నారు. ఆ అనుమతి మేరకు సువిధా వారికి ఎక్కడ ఉపయోగకరంగా ఉంటుంది అనే ప్రదేశాన్ని చూపించుటకు ఈరోజు చైర్మన్ గారు మరియు సువిధ వారు రావడం జరిగింది. ఆ వారికి తగిన ప్రదేశాలు చూపించడం జరిగింది. వారు త్వరలోనే ఈ పని మొదలుపెట్టి మార్కెట్ యార్డునకు వచ్చు రైతులు మరియు ఇతర హమాలీలు, ఇతర అందరికీ అందుబాటులో ఉండేటట్లు బాగా హైజెనిక్గా, అంటే స్వచ్ఛతతో కూడినటువంటి టాయిలెట్ బ్లాక్స్ నిర్మించుటకు పాలకవర్గము మరియు మన శాసనసభ్యులు గారు కృషి మేరకు ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ విషయము అందరికీ తెలుపడం.
ये देख लो इधर ही, हाँ? अंदर ही बहुत है, पर ये सेंटर था, हाँ?
వాళ్ళ దాంట్లో ఎట్టిస్తారు నీకు? ప్రైవేట్ వాడు ఒప్పుకుంటావా నీ స్థలంలో పోయేదానికి?
ఇక్కడ పెట్టాం సార్, అది కాలువ ఉంది కదా.
ఇక్కడే పెట్టచ్చు.
వాటర్.
కదా, షాప్స్ ఉన్నాయి కదా.